హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అసలు శారీస్ చెప్పనా, ఒక్కసారి శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. గాడిగా ఉండవు చీరలు. మనకి బేలా బ్రాండ్ ఎంత మెత్తగా ఉంటుంది కదండి, బేలా బ్రాండ్ అంత స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అసలు టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. ఒక్క శారీనే మా దగ్గర పర్చేస్ చేయండి ఈ క్లాత్లో, రిపీట్ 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 తీసుకుంటారు మీరు శారీస్, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఆవునే శారీస్ అనమాట. చాలా అంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చరికి బ్లౌజు, అన్నిటికీ బ్లౌజులు వస్తాయి, పళ్ళులు వస్తాయి, ఓకేనా. సో చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ అండి ఫ్యాబ్రిక్. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అన్ని పేస్టల్ కలర్సేనండి, అన్ని క్లాస్ టేస్ట్ అనమాట. క్లాస్ టేస్ట్ ఉంటుంది శారీస్ అన్నీ కూడా మీకు క్లాస్ టేస్ట్ ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1గా ఉంటుందండి. ట్రస్ట్ మీ, జస్ట్ ఒక్కసారినే తీసుకోండి, మరింత కూడా వద్దు. ఎందుకంటే నాకు ఫ్లోరల్ ఎక్కువ పోతాయి కదా మన ఛానల్లో, సో ఫ్లోరల్ ఎక్కువ నేను ప్రిఫర్ చేస్తాను. కానీ నాకు ఇవి క్లాత్ తడుముకోగానే నాకు అసలు తీసుకోవాలనిపించిందండి. ఎంత మెత్తగా ఉందో అసలు ఫ్యాబ్రిక్, అసలు చాలా సాఫ్ట్గా దూదున్నట్టు ఉందన్నమాట. డెఫినెట్గా రిపీట్ కస్టమర్ అవుతారండి, అంత బాగున్నాయి శారీస్. అన్నీ కూడా పేస్టల్ షేడ్సేనండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తాను, అన్నీ పేస్టల్ షేడ్సే. రీజనబుల్ ప్రైస్ జస్ట్ 370 రూపీస్. ప్రైస్కి చీరకి అసలు కంపేర్ చేయొద్దండి. చీర 500 పైన పెట్టినా కూడా వెళ్ళిపోతుంది మీకు. డల్ కలర్స్ అన్నీ కూడా ఇలాంటి కలర్సే వస్తాయి. అంటే క్లాసీ టేస్ట్ అనమాట. Water colours, simple pastel colours ఇట్లాగనే వస్తాయి, గాడిగా ఉండవు. అన్నీ కూడా మనకి మంచి క్వాలిటీతో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్స్ అనేది మంచి క్వాలిటీతో వస్తుంది. Each one sari only for the price of 370 rupees అండి. ఫ్యాబ్రిక్ అసలు ఎంత సాఫ్ట్ ఉంది అంటే అంత సాఫ్ట్ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా మీరు హ్యాండ్తో టచ్ చేస్తే కనుక హ్యాపీగా తీసేసుకుంటారు, అట్లా ఉంటుంది. మీకు షాప్కి వెళ్ళినా కూడా ఇంత మంచి ఫ్యాబ్రిక్ రాదేమోనండి. ఇవన్నీ రెగ్యులర్ డిజైన్స్ అనుకుంటారేమో, బట్ క్వాలిటీ మాత్రం రెగ్యులర్ అయితే కాదండి. ఇవే బేలా బ్రాండ్ కనుక ఇదే శారీ మీద ఒకసారి బేలా అని రాస్తే అసలు ఎలా ఉన్నా సరే తీసేసుకుంటాం. అది ఎంత డల్ కలర్ అయినా 700 800 అయినా పెట్టి తీసుకుంటాం, బట్ అదే క్వాలిటీ, బట్ కంపెనీ లేదు అంతే. సూపర్గా ఉందండి క్వాలిటీ. మీకు ఎగ్జాంపుల్ చెప్పనా, ఓవర్ చెప్పాను అనుకుంటారేమో కానీ ఇప్పుడు షోరూమ్కి, చిన్న చిన్న కొట్లకి షోరూమ్కి ఎంత వ్యత్యాసం ఉంటుంది, అట్లానే బ్రాండెడ్కి నాన్ బ్రాండెడ్కి ఒక్కొక్కసారి చిన్న కొట్లలో కూడా క్వాలిటీ ఎంత బాగుంటుందో మీకు ఐడియా ఉంటుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఎందుకంటే వీటి గురించి చెప్పాలి, చెప్పకపోతే తెలియదు మీకు కూడా. ఎందుకంటే మీరు మేము చూపించేదే కదా తీసుకుంటారు, మేము చెప్పిందే తీసుకుంటారు కదా. అందుకని చెప్పేసి దీనికి ఇంకా ఎక్స్ప్లెయిన్ అయితే చేసి తీరాలండి. అంత మంచి క్వాలిటీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, చాలా సాఫ్ట్ వస్తుంది అసలు. ఒక బుజ్జి పాపాయిని పట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుంది, అంత బాగుంటుంది fabric. Only for the price of 370 అండి. డైలీ వేర్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ఉన్న కలెక్షన్ అంతా కూడా ఒకసారి అయితే చూపిస్తాము. కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇది వచ్చేసరికి పెన్సిల్ క్రేప్ అనమాట. సింగిల్ పీస్ అయితే ఇందులో ఉంది. అండ్ బ్రౌన్ లీవ్స్ అండి. కట్ పీస్ 280 అట్లా పడుతుంది కదండి. సో ఇది ఫుల్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. Only for the price of 370 rupees only అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ట్రస్ట్ చేసి తీసుకోండి. 100కి 200% నచ్చుతుంది మీకు. ఓకేనా? ఇందులో ఉన్న కలెక్షన్ అంతా కూడా నేను ఒకసారి చూపిస్తాను, మరిన్ని లేవు, జస్ట్ శాంపిల్కి ఒక 2 బండిల్సే తెచ్చాం మనం. సో డైలీ వేర్ కావాలనుకున్న వాళ్ళకి చాలా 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 సూపర్గా ఉంటుంది. అండ్ కడీ జార్జెట్స్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, కడీ జార్జెట్ అడుగుతున్నారు. సో డ్యామేజెస్లో కడీ జార్జెట్స్ వచ్చేసాయండి మన దగ్గరికి. సో మధ్యాహ్నం వీడియో కడీ జార్జెట్ డ్యామేజెస్లో పెడతాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా చూడండి అండి, ఎందుకంటే డ్యామేజెస్ గురించి మొన్నటి నుంచి ట్రై చేస్తే కానీ లక్కీగా మనకి నిన్న దొరికినాయి. ఈరోజు అయితే వీడియో అయితే పెట్టేస్తున్నాం మనం. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవైనా సరే కడీ జార్జెట్ అయినా సరే మీ బడ్జెట్లో వచ్చేస్తాయి. అండ్ డైలీ వేర్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇవి ఎక్కువగా తీసేసుకోవచ్చు, అంత బాగుంది fabric. Only for the price of 370 rupees అండి. ఓన్లీ 370. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుందండి. సో మీరు చక్కగా తీసేసుకోవచ్చు, యూస్ఫుల్ అయిన శారీస్ అనమాట. లిమిటెడ్ స్టాకే ఉందండి, మరింత స్టాక్ కూడా లేదు, లిమిటెడ్ స్టాకే ఉంది మన దగ్గర. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా ఇలాంటి పేస్టల్ కలర్సే వస్తాయి మీకు, మోటా కలర్స్ ఏవి లేవండి, అన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్సే వస్తాయి. ఇదిగోండి, ఇది ఒక్క డార్క్ ఉండే, ఇది కూడా డార్క్. రిమైనింగ్ ఆల్మోస్ట్ అన్నీ కూడా పేస్టల్ షేడ్సేనండి మోస్ట్. అండ్ ఇదిగోండి, ఇది కూడా సూపర్ ఉంది అసలు, ఇది చాలా బాగుంది. మోస్ట్లీ అన్ని లైట్ షేడ్స్ వచ్చాయండి, ఎక్కడైనా డార్క్ కలర్స్ పడ్డాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 370 rupees అండి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 370 rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, జస్ట్ ఒక 1 బండిల్ మాత్రమే ఉందన్నమాట. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.